Telugu Desam BJP Janasena కూటమి గత ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా కూటమిని ప్రజలు ఆదరించారు. కూటమి పైన వ్యతిరేకత వస్తే అది ఖచ్చితంగా మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే అడ్వాంటేజ్ అవుతుంది. ఎందుకంటే ఇక్కడ ప్రత్యామ్నాయం లేదు కాబట్టి. ఈ ప్రత్యామ్నాయ రాజకీయ పక్షమే లేనప్పుడు సహజంగానే అయితే వాళ్ళు లేకపోతే వీళ్ళు అనే పరిస్థితే ఉంటుంది. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన తప్పులని కూటమికి అడ్వాంటేజ్గా మారినాయి. కూటమి చేసే తప్పులు కూడా ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అడ్వాంటేజ్గా మారుతాయి అనటంలో ఏమాత్రం సందేహం లేదు. కాకపోతే పవన్ కళ్యాణ్ గారు పదిహేనేళ్ల పాటు కూటమిగానే ఉంటాము అని చెప్తాం యొక్క ఉద్దేశం ఏంటంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము అధికారంలోకి రానివ్వమని పరోక్షంగా చెప్పినట్టే. కానీ కూటమి ప్రభుత్వంలో జరిగేటువంటి తప్పులు, కూటమి ప్రభుత్వం పైన వస్తున్నటువంటి వ్యతిరేకత అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అడ్వాంటేజ్ అవుతుంది కదా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎఫర్ట్స్ ఏం పెట్టకపోయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గత ఎన్నికల్లో కూడా సుమారుగా నలభై శాతం ఓట్లు వచ్చినటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ప్రత్యేకంగా జగన్మోహన్ రెడ్డి గారు దిశానిర్దేశం చేసి, లేకపోతే పోరాటాలకి ఉద్యమాలకి నిర్మాణాలు చేసి ఆయన ఉద్యమించకపోయినా, పోరాటాలు చేయకపోయినా కొన్ని కొన్ని తప్పుల వల్ల ప్రతిపక్షానికి అడ్వాంటేజ్ అవుతుంది. మెడికల్ కాలేజీల విషయం అది దానిపైన పెద్ద ఇష్యూ చేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. దాన్ని కౌంటర్ చేయటంలో కూటమి విఫలమైందనే చెప్పుకోవాలి. మరొకటి ఏంటంటే గతంలో మద్యం అమ్మకాలపైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన కూటమి చాలా తీవ్రమైన ఆరోపణలు చేసింది. ఇప్పుడు కూడా ఏంటంటే మద్యానికి సంబంధించి మద్యం తయారు చేసి మద్యం షాపుల్లో ఈ తయారు చేసినటువంటి మద్యం, కల్తీ మద్యం ఇలాంటివి అమ్ముతున్నారు అనేటువంటి విషయాలు బయటికి రావటం, దానిపైన ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది, దానిపైన యాక్షన్ తీసుకుంటుంది, దాంట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాత్ర ఉంది అనేది ఒక పక్కన చెప్తుంది, జోగి రమేష్ గారి పాత్ర ఉందని చెప్తుంది. మరొక పక్కన తెలుగుదేశం పార్టీ నాయకుడు గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చి తెలుగుదేశంలో చేరి ఆయన్ని సస్పెండ్ చేసింది. అంటే చర్యలు తీసుకుంటుంది, కానీ అవినీతి మరకల్ని అంటకుండా దూరంగా పెట్టలేకపోతుంది. ఎక్కడో చోట ఈ అవినీతి మరకలు అవుతున్నాయి. నియోజకవర్గ స్థాయిలో కూడా ఎమ్మెల్యేలు కొంత అవినీతి కార్యకలాపాలకు పాల్పడుతున్నారు, ఆ మరకలు కూడా వీళ్ళకి అంటుతూనే ఉన్నాయి. ఈ పరిస్థితుల నేపథ్యంలో కూటమిగా ఇంకా పదిహేనేళ్ల పాటు మేము కొనసాగుతాము అనేది పవన్ కళ్యాణ్ గారు చేసేటువంటి ప్రకటన రాష్ట్రాభివృద్ధి కోసం చేస్తున్నారా, వ్యూహాత్మకంగా చేస్తున్నారా, నిజంగానే పదిహేనేళ్ల పాటు కూటమి బలంగా ముందుకెళ్తుందా అనేటువంటిది చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఒకటేంటంటే పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలి, ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో బీజేపీ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ఎంతో కొంత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన ఎంపీల యొక్క సపోర్ట్తోనే ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా కేంద్రం నుంచి బలమైనటువంటి సహకారం లభిస్తున్నటువంటి పరిస్థితి కూడా కనబడుతుంది. కాబట్టి చాలా ప్రాజెక్టులు ముందుకు పోతున్నాయి. గూగుల్ గూగుల్ లాంటి సంస్థలు వస్తున్నాయి, టీసీఎస్ లాంటి సంస్థలు వైజాగ్ తీసుకొస్తున్నారు, అనేక వేల కోట్ల రూపాయల పెట్టుబడులు తీసుకురావడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. రాష్ట్రం ఒక పక్కన అభివృద్ధి జరుగుతూనే ఉంది. కాకపోతే అభివృద్ధి పైన జరిగేటువంటి ఫోకస్ కంటే ఈ చిన్న చిన్న విషయాలపైన, ఈ అవినీతి కార్యకలాపాలపైన, లేకపోతే వీటిపైన డైవర్ట్ అవుతుంది. అంటే ఒక పక్కన బలమైనటువంటి అభివృద్ధి సాధిస్తున్నామనే విషయాన్ని ప్రజలకు చెప్పుకునేటువంటి పరిస్థితి లేకుండా దాన్ని డామినేట్ చేసేలాగా ఎప్పుడు ఏదో ఒక ఇష్యూని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకొస్తుంది. అది దుష్ప్రచారమా, లేకపోతే దాంట్లో తెలుగుదేశం పార్టీ నాయకుల యొక్క ప్రమేయం ఉందా, లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల పని ప్రమేయం ఉందా, ఇవన్నీ ప్రజలు శోధించి అర్థం చేసుకునే అంత టైం ఉండదు. సహజంగా ఏంటంటే ఒక అవినీతి ఆరోపణ వచ్చిందంటే సహజంగానే వాళ్ళు ఇది వాళ్ళు ఏం చేశారో వీళ్ళు కూడా అదే చేస్తున్నారు కదా, వీళ్ళు కొత్తగా చేసేదే ఉంది అనేటువంటిది వస్తుంది. ఓ పక్కన రోడ్ల నిర్మాణం చేస్తున్నారు, మరో పక్కన సంక్షేమ పథకాలు అమలు చేస్తూ ఉన్నారు, పెట్టుబడులు తీసుకొస్తా ఉన్నారు, కేంద్ర ప్రభుత్వం బలంగా సహకరిస్తూ ఉంది. ఇలాంటి పరిస్థితుల నేపథ్యంలో ఒక పక్కన కూటమి ప్రభుత్వం చాలా బలంగా పనిచేస్తుంది, చాలా బలమైనటువంటి ఆర్థిక వ్యవస్థగా ఆంధ్రప్రదేశ్ రూపాంతరం చెందుతుంది. నిన్న మోడీ గారు చెప్పింది కూడా అది, దేశం బలంగా ఉండాలంటే ఆంధ్రప్రదేశ్ బలంగా ఉండాలి, ఆంధ్రప్రదేశ్ బలంగా ఉండాలంటే రాయలసీమ బలంగా ఉండాలి అని ఆయన యథాలాపంగా మాట్లాడినటువంటి మాటలు కూడా ఇవాళ మనం అర్థం చేసుకోవాలి, గుర్తుపెట్టుకోవాలి. ఈ పరిస్థితుల నేపథ్యంలో పవన్ కళ్యాణ్ గారు పదిహేను ఏళ్ల కూటమిగా ఉంటాము అనేటువంటి మాట పెట్టుబడిదారులకు భరోసా కల్పించడానికే, లేకపోతే భవిష్యత్తులో రాజకీయంగా ఒక వ్యూహాత్మకంగా ప్రకటనలు చేస్తున్నారా, లేకపోతే రాష్ట్ర అభివృద్ధికి కట్టుబడి ఉన్నామనే సందేశాన్ని ప్రజలకు తెలియజేస్తున్నారా? కూటమిగానే ఉంటే భవిష్యత్తులో చంద్రబాబు నాయుడు గారు ఈ టర్మ్ ముఖ్యమంత్రిగా ఉన్నారు, వచ్చే టర్మ్ ఆయన ఆయన ఆయనే ముఖ్యమంత్రిగా ఉంటారా, లేకపోతే ముఖ్యమంత్రి పదవి ఏమైనా షేరింగ్ వస్తుందా, లేకపోతే లోకేష్ గారు ముఖ్యమంత్రి పదవికి పోటీకి వచ్చేటువంటి అవకాశం ఉందా? ఇవన్నీ కూడా చాలా విషయాలు ఉంటాయి. కాకపోతే ఆ విషయాలు ఏవి చర్చకు రాకుండా పవన్ కళ్యాణ్ గారు అందరికీ క్లారిటీ ఇస్తున్నారు. బలంగా ఉంటాము, కూటమిగానే ఉంటాము, భవిష్యత్తులో మళ్ళీ కూటమి ప్రభుత్వం వస్తుంది అనేటువంటి సందేశాన్ని ఇవ్వటం ద్వారా అభివృద్ధిని కొనసాగిస్తాము, అభివృద్ధిలో రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతాం అనేటువంటి సందేశం ఇవ్వటంగానే భావించవచ్చు. చూద్దాం ఏం జరుగుతుంది.